Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం రెండు తెలుగు రాష్ట్రాల ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా రానున్న రోజుల్లో ముఖ్యంగా మనకి తెలుగు రాష్ట్రాల్లో వరుస అల్పపీడనాలు అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. దానివల్ల మనకి ఒక వచ్చే వారం నుంచి 10 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా కోస్తాంధ్ర, తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురిసేందుకు వాతావరణ పరిస్థితులు అయితే అనుకూలిస్తున్నాయండి. సో వాతావరణ పరిస్థితులు ప్రస్తుతం ఏ విధంగా ఉందో, అదేవిధంగా రానున్న రోజుల్లో మనకి వర్షాలు ఏ ఏ జిల్లాలో అధికంగా ఉండబోతున్నాయి అనేది, అల్పపీడనాల గురించి కూడా మనం వివరంగా మాట్లాడుకుందాం. నేనైతే వీడియో గత 4 రోజుల నుంచి చేయలేదు, ఎందుకంటే వర్షాలను తగ్గుముఖం పట్టడంతో. బట్ మనకి గత 24 గంటల నుంచి వర్షాలు అనేవి క్రమేపీ తెలుగు రాష్ట్రాల్లో పుంజుకోవడం జరుగుతుంది. సో వర్షాలు అనేవి పుంజుకోవడం వల్ల మనకి రానున్న రోజుల్లో అప్డేట్స్ అయితే మరిన్ని నేనైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. వర్షాల గురించి అయితే మీకు అప్డేట్స్ డైలీ అనేది మన ఛానల్ అందుబాటులో ఉంటాయి కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మీ తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. సో ఆలస్యం చేయకుండా ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే గత రాత్రి మనకి ముఖ్యంగా గత సాయంత్రం కాలం నుంచి రాత్రికాల సమయం వరకు మనకి నెల్లూరు, తిరుపతి, అదేవిధంగా చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో మనకి భారీ వర్షాలు అనేటివి నమోదవడం జరిగిందండి. అదేవిధంగా గత రాత్రి మనకి బాపట్ల, గుంటూరు, మచిలీపట్నం, కృష్ణా, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో కూడా మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో మనకి అతి భారీ వర్షాలు కూడా కురవడం అనేది జరిగిందండి. సో ఓవరాల్గా చూసుకుంటే మనకి మధ్యాంధ్రలో చాలా ప్రాంతాలు, దక్షిణాంధ్రలోని మనకి అనేక ప్రాంతాల్లో మనకి గత 24 గంటల వర్షాలను చూసాము. ఉత్తరాంధ్రలో కూడా మనకి చెదురుమదురుగా నిన్న సాయంకాల సమయంలో వర్షాలు అయితే నమోదవడం జరిగిందండి. సో మనకి ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం ఏం చెప్తుందంటే మనకి ఈ ప్రాంతాలు అంటే రాయలసీమ కావచ్చు, అదేవిధంగా మధ్య కోస్తాంధ్ర ప్రాంతాలు వ్యాప్తంగా కూడా దట్టమైన మేఘాలు అనేవి ప్రస్తుతం ఆవరించి ఉన్నాయి. ఉత్తర కోస్తాంధ్రలో మాత్రం మనకి ఆకాశం నిర్మలంగా ఉందండి. సో మనకి ఈ మేఘాలు అనేవి ఈ హై క్లౌడ్ కవర్ అంటే ఈ క్లౌడ్ కవర్ మేఘావృతమైన ఆకాశం అంతా మనకి మధ్యాహ్న కాల సమయం వరకు ఈ ప్రాంతాల్లో ఉంటూ మనకి మళ్ళీ సాయంకాల సమయం నుంచి వర్షాలు లాంటివి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. నేడు వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో ఏ సమయంలో ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు వివరంగా మాట్లాడుకుందామండి. ఒకసారి నేడు వర్షాలు చూసుకుంటే మనకి ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్ర నుంచి ప్రారంభించుకుందాం. ఒకసారి ఉత్తర కోస్తాంధ్ర నుంచి ప్రారంభించుకుంటే మనకి నేడు సాయంకాలం వెళ్ళేసరికి అంటే ఉదయం నుంచే మనకు ఉత్తర కోస్తాంధ్రలో తీవ్రమైన ఎండ అయితే స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా చూసుకుంటే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారాం జిల్లా, అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా కూడా మనకి చాలా ప్రాంతాల్లో సాయంకాల సమయంలో మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు లాంటివి ఈరోజు సాయంకాల సమయంలో మనకి కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, అదేవిధంగా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, అనకాపల్లి జిల్లాలో మనకి ఒక మోస్తరు నుండి పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నుండి సాయంకాల సమయంలో నమోదయ్యే అవకాశం అయితే మనకి అక్కడక్కడ కనిపిస్తోందండి.
ఇంకపోతే మనకి గోదావరి జిల్లాలు చూసుకుంటే మనకి కాకినాడ కావచ్చు, కోనసీమ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఏలూరు, అదేవిధంగా కోనసీమ జిల్లాల్లో మనకి అక్కడక్కడ మనకి చెదురుమదురుగా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, ముఖ్యంగా మనకి రాత్రికాల సమయం నుండి రేపు తెల్లవారుజాము సమయంలో మనకి ఈ ప్రాంతాల్లో వర్షాలు కనిపించే అవకాశం అయితే కనిపిస్తోంది. ఎన్టీఆర్, విజయవాడ, అదేవిధంగా మనకి కృష్ణా జిల్లా, బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో మనకి రాత్రికాల సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు, అంటే నేడు మనకి గత రాత్రి వర్షాలు ఏ విధంగా అయితే మనకి కురవడం జరిగిందో అదేవిధంగా మనకి నేడు రాత్రి నుండి రేపు తెల్లవారుజాము సమయం వరకు గుంటూరు, ఎన్టీఆర్, ఏలూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, అదేవిధంగా మనకి కృష్ణా జిల్లాలో నమోదు అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ప్రకాశం జిల్లాలో కూడా మనకి పలు ప్రాంతాల్లో ముఖ్యంగా ఉత్తర ప్రాంతాలు అంటే బాపట్ల కాస్త మనకి పల్నాడుకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకా దక్షిణ కోస్తాంధ్ర విషయానికి వస్తే దక్షిణ కోస్తాంధ్రలో మనకి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అదేవిధంగా మనకి సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాతో పాటుగా మనకి కర్నూలు జిల్లాలోని ఉత్తర భాగాలు, తూర్పు భాగాలు, నంద్యాల జిల్లాలోని ఉత్తర భాగాలు, అదేవిధంగా మనకి ప్రకాశం దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి వర్షాలు కాస్తంత మోస్తారుగా పలు ప్రాంతాల్లో భారీగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తోందండి. ఇంకా కడప జిల్లా, అదేవిధంగా అనంతపురం జిల్లాలోని చాలా ప్రాంతాలు మనకి తక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తోందండి. ఓవరాల్గా చూసుకుంటే మనకి ఈ రోజు రాత్రికాల సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు మధ్య కోస్తాంధ్రలో మనకి భారీగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి మరలా కనిపిస్తోందండి. ఇకపోతే తెలంగాణ వ్యాప్తంగా చూసుకుంటే మనకి తూర్పు తెలంగాణ, అదేవిధంగా ఈశాన్య తెలంగాణ అంటే ముఖ్యంగా చూసుకుంటే వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, హనుమకొండ, ములుగు, భూపాలపల్లి జిల్లాలో పాటుగా ఆసిఫాబాద్, రామగుండం, పెద్దపల్లి జిల్లాలో మనకి అక్కడక్కడ భారీ వర్షాలు, సూర్యాపేట, నల్గొండ, అదేవిధంగా మనకి మహబూబ్ నగర్ జిల్లాల్లో మనకి అక్కడక్కడ మోస్తరు నుండి పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, జగిత్యాల, ఆదిలాబాద్, అదేవిధంగా నిజామాబాద్, మెదక్, కామారెడ్డి, కరీంనగర్, సిద్దిపేట, సిరిసిల్ల ఈ ప్రాంతాల్లో మనకి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న 24 గంటల్లో ముఖ్యంగా సాయంకాల సమయం నుంచి రాత్రికాల సమయంలో మనకు కనిపిస్తుందండి. ఇదండి మనకి తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం అంటే రానున్న 24 గంటల్లో వర్షాలు చూసుకుంటే మనకి తెలంగాణ జిల్లాలో సాయంకాలం నుంచి రాత్రికాల సమయం వరకు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో సాయంకాలం నుంచి రాత్రికాల సమయం వరకు, కానీ మనకి కాస్తంత మనకి రాత్రికాల సమయంకి వెళ్ళేసరికి మనకి మధ్య కోస్తాంధ్రలో అనేక ప్రాంతాలు, గోదావరిలో అనేక ప్రాంతాల్లో వర్షాలు రేపు తెల్లవారుజాము సమయం వరకు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉత్తర కోస్తాంధ్రలో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ సాయంకాల సమయంలో వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు మనకు పుష్కలంగా కనిపిస్తోందండి. తేదీ మనకు వచ్చేసి జూలై 12వ తేదీ. ఇకపోతే మనకి సారీ అండి, జూలై 13వ తేదీ. ఇంకపోతే మనకి వరుస అల్పపీడనాలు అంటే మనకి ఇప్పటి వరకు జూన్ నెలలో నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు మనకి రెండు అల్పపీడనాలు అయితే ఏర్పడడం జరిగింది. జూన్ నెల చివరిలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడడం జరిగింది. అదేవిధంగా మనకి జూలై మొదటి వారంలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడడం జరిగింది. గత రెండు అల్పపీడనాలతో పోల్చుకుంటే వచ్చే అల్పపీడనం అంటే వచ్చే వారంలో మనకు ముఖ్యంగా 15వ తారీఖున ఏర్పడబోయే అల్పపీడనం చాలా బలమైన అల్పపీడనం. ఈ బలమైన అల్పపీడనం కారణంగా మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణలోని ఉత్తర భాగాలు, తూర్పు భాగాలు, అదేవిధంగా మనకు ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్రలో భారీ నుండి అతి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో మనకి అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే మనకి రానున్న ఒక వారం పాటు నుండి 10 రోజుల వరకు కనిపిస్తుంది. అల్పపీడనాలు కూడా మనకి ఒకటి కాదు రెండు, అంటే వరుస అల్పపీడనాలు మనకి కోస్తాంధ్రాన్ని తాకే అవకాశం అయితే మనకి రానున్న 2 వారాల్లో కనిపిస్తోంది. ముఖ్యంగా జూలై 15వ తేదీ నుండి జూలై 25వ తేదీ మధ్య మనకి వర్షాలు అనేక ప్రాంతాల్లో తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యంగా కోస్తాంధ్ర, తెలంగాణలో మనకు నమోదయ్యే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో కనిపిస్తుంది. ఇక్కడ మనం ఒకసారి మల్టీ మోడల్ ఎన్సెంబుల్స్ అంటే మనకి ఈ వీక్లీ అనామలీ ప్రెసిపిటేషన్ అంటే వచ్చే ఒక వారం వ్యాప్తంగా వర్షపాతం యొక్క ఎక్యుములేషన్ అంటే వర్షపాతం యొక్క ఎక్యుములేషన్ అంటే టోటల్ అంటే ఎంత వర్షపాతం నమోదవుతుంది అనే ఒక చార్ట్ చూసుకుంటే ఈ ప్రాంతాలు ముఖ్యంగా ఈ గ్రీన్ కలర్, డార్క్ గ్రీన్ కలర్లో ఉన్న ప్రాంతం అంతా మనకి ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, గోదావరి, అదేవిధంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలు అంటే ఈ ప్రాంతాలన్నింటిలో మనకి అత్యంత భారీ వర్షాలు. అదేవిధంగా మనకి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలో మనకి మోస్తరు వర్షాలు, మిగతా అంటే ఛత్తీస్గఢ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న ఒక వారం నుంచి 10 రోజుల వరకు కనిపిస్తుందండి. అంటే ముఖ్యంగా చూసుకుంటే మనకి వచ్చే ఒక వారం నుండి 10 రోజుల వరకు ఉభయ తెలుగు రాష్ట్రాలు విస్తారంగా వర్షాలు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు కొంతవరకే ఉండే అవకాశం ఉంది. కానీ అధిక వర్షాలు మాత్రం మనకి రానున్న రోజుల్లో కోస్తాంధ్ర, తెలంగాణలో విస్తారంగా నమోదయ్యేందుకు వాతావరణ పరిస్థితులు అయితే ప్రస్తుతం మనకు అనుకూలిస్తున్నాయండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మన ఛానల్ అయితే డైలీ వీడియోస్ అయితే అందుబాటులో ఉంటాయి. ఇంకపోతే మనకి రోజు వర్షం ఎక్కడ పడుతుంది, ఏ ప్రాంతంలో మనకి వర్షం అధికంగా ఉండే అవకాశం ఉంది అనేది కూడా మన ఛానల్ అయితే అందుబాటులో ఉంటుంది. ఇంకపోతే మనకి వరుస అల్పపీడనాల తాకిడి ఎప్పటికప్పుడు ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా నేను డైలీ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. మనకి ప్రస్తుతం చూసుకుంటే వర్షాలు అనేవి మనకి రానున్న 24 గంటల పాటు మనకి ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, అదేవిధంగా తెలంగాణలో చాలా ప్రాంతాల్లో, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ మనకు ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. రానున్న 48 గంటల తర్వాత అంటే 15వ తారీఖు నుంచి అల్పపీడన ప్రభావం అయితే మరింత పుంజుకోనుంది కాబట్టి వర్షాలు కూడా క్రమేపీ మనకి రానున్న రోజుల్లో పెరిగే అవకాశం కనిపిస్తుంది. రైతులందరూ దీనికి అనుగుణంగా ప్లాన్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్లతో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు అందుతాయండి. Thank you for watching అండి. మరొక వీడియోతో రేపు కలుసుకుందాం. Signing off, East Coast Weatherman.